సంఖ్యాకాండం గ్రంథం ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుండి విమోచించబడిన తరువాతి యాత్రను ముందుకు కొనసాగిస్తుంది. దేవుడు వారిని సీనాయి కొండ దగ్గరకు నడిపించి వారితో ఒక నిబంధన చేసుకున్నాడు. వారెంత తిరుగుబాటు చేసినా దేవుడు తన కృపను బట్టి వారు ప్రత్యక్ష గుడారంలోకి తన సన్నిధికి దగ్గరగా నివసించే ఏర్పాటు చేశాడు. సీనాయి కొండ దగ్గర ఇశ్రాయేలీయులు ఒక సంవత్సరం పాటు నివసించిన తరువాత జరిగిన గాథను సంఖ్యాకాండంలో చూస్తాం. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశానికి అరణ్యమార్గంలో వారు తమ ప్రయాణం కొనసాగించారు. వారి ప్రయాణంలోని వివిధ మజిలీలను అనుసరించి ఈ గ్రంథం రచించబడింది. మొదటి భాగం సీనాయి కొండ దగ్గర ప్రారంభమైంది. అక్కడి నుండి వారు పారాను అరణ్యానికి ప్రయాణమయ్యారు. మళ్లీ అక్కడి నుండి బయలుదేరి వారు వాగ్దాన దేశానికి అల్లంత దూరంలో ఉన్న మోయాబు మైదానం చేరుకున్నారు. మొదటి భాగం ప్రజల సంఖ్యను లెక్కించడంతో ప్రారంభమైంది. దీనిని బట్టే ఈ గ్రంథానికి ఈ పేరు వచ్చింది. తరువాత ఆయా గోత్రాలు తమ నివాసాలు ఏ ఏ వరుసల్లో ఏర్పాటు చేసుకోవాలో దాని గురించిన నియమాలున్నాయి. ప్రత్యక్ష గుడారం అన్నింటికీ మధ్యలో ఉండాలి. దాని చుట్టూ యాజకులు, లేవీయులు నివసించాలి. వారి చుట్టూ యూదాగోత్రం ముందు భాగంలో ఉండగా మిగిలిన గోత్రాలు చక్కగా తమ తమ వరుసల్లో ఉంటాయి. ఇదంతా ఒక ప్రజగా వారందరి మధ్యలో దేవుని పరిశుద్ధ సన్నిధి ఉంది అనడానికి ఒక సూచనగా ఉంది. ఆ తరువాత లేవీకాండంలో చెప్పిన శుద్ధీకరణ ఆచారాలకు కొనసాగింపుగా దేవుని సన్నిధి వారి మధ్య ఉండాలంటే ఆయన్ని తమ మధ్యకి ఆహ్వానించగలిగే పరిశుద్ధత వారి పాలెంలో ఉండేలా వారు జాగ్రత్తపడాలి. 10వ అధ్యాయంలో ప్రత్యక్ష గుడారం మీద నుండి దేవుని సన్నిధి మేఘం పైకి లేచి ఇశ్రాయేలీయుల్ని సీనాయి కొండ దగ్గర నుండి అరణ్యంలోకి నడిపించింది. వెంటనే భయంకరమైన పరిస్థితులు చెలరేగాయి. 11వ అధ్యాయంలో ప్రజలు ఆకలి, దాహం అని సనగడం ప్రారంభించారు. వారు ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోవాలని కోరుకున్నారు. తరువాత 12వ అధ్యాయంలో మోషే స్వంత అన్న, అక్క అతనికి వ్యతిరేకంగా లేచి ప్రజలందరి ముందు అతనిపై చెడ్డమాటలు పలికారు. ఎందుకో ఈ ప్రయాణం ప్రారంభం అంత బాగోలేదు. తరువాతి భాగం ఇశ్రాయేలీయులు పారాను అరణ్యంలోకి ప్రవేశించడంతో మొదలైంది. అది వాగ్దాన దేశానికి అతి కొద్ది దూరంలో ఉంది. దేవుడు మోషేతో గోత్రానికి ఒకరు చొప్పున 12 మందిని వాగ్దాన దేశాన్ని చూసిరావడానికి పంపమని చెప్పాడు. ఆ గూఢచారులు తిరిగి వచ్చినప్పుడు వారిలో 10 మంది అక్కడ ఇశ్రాయేలీయులు జీవించగలిగే అవకాశం లేదని, కనానీయులు తమని నాశనం చేస్తారని అన్నారు. అయితే కాలేబు, యెహోషువ అనే ఇద్దరు మాత్రం దేవుడు తమను కాపాడతాడని అన్నారు. అయితే ఆ 10 మంది ప్రజల్ని రెచ్చగొట్టినప్పుడు అందరూ భయంకరంగా చెలరేగి ఒక తిరుగుబాటును లేవదీశారు. వారు తమ కోసం ఒక కొత్త నాయకుణ్ణి ఎన్నుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోతామన్నారు.
సహజంగానే దేవునికి కోపం వచ్చింది. అయితే మోషే ప్రజల పక్షంగా ఆయన్ని వేడుకొన్నాడు. అబ్రహాముకి దేవుడు చేసిన వాగ్దానాలను ఆయనకి గుర్తుచేశాడు. కాని తన న్యాయనిరతి విషయంలో ఆయన రాజీపడలేదు. వాగ్దాన దేశంలోకి వెళ్లకూడదని వారు కోరుకున్నారు కాబట్టి దానిని ఆయన వారికిచ్చాడు. ఆ తరం వారంతా మరణించే వరకు అరణ్యంలోనే తిరుగులాడమని ఆయన వారిపై తన శిక్షని ప్రకటించాడు. వారి పిల్లలు మాత్రమే వాగ్దాన దేశంలో ప్రవేశిస్తారు. ఈ తీవ్రమైన పరిణామం వారిని మేల్కొల్పుతుందని మీరు భావించవచ్చు. కాని అది మరింత దుర్భరంగా మారింది. కాబట్టి గాథ తరువాతి భాగంలో లేవీయులంతా కలిసి ఒక తిరుగుబాటును లేవదీశారు. వారు మోషే అహరోన్ల నాయకత్వాన్ని సవాలు చేశారు. వారు మరీ విపరీతంగా అధికారం చేస్తున్నారని ఆరోపించారు. కాబట్టి దేవుడు ఆ లేవీయులతో తీవ్రంగా వ్యవహరించాడు. మోషే అహరోన్లను ఇశ్రాయేలు నాయకులుగా ఆయన తిరిగి ఖాయం చేశాడు. వారు పారాను అరణ్యం వదిలి వెళ్తుండగా వారి పరిస్థితి మళ్లీ దిగజారింది. ఇశ్రాయేలీయులు తమకు దాహం అవుతుందని సనగడం ప్రారంభించారు. అసలు మోషే వారిని ఐగుప్తు నుండి ఎందుకు బయటికి తీసుకురావాలి అని వారు ప్రశ్నించారు. అప్పుడు దేవుడు ఒక రాయిలో నుండి ఆ ప్రజలందరికీ నీరు వచ్చేటట్టుగా దానితో మాట్లాడమని మోషేతో చెప్పాడు. అయితే మోషే అలా చేయకుండా తన పరిధికి మించి ప్రవర్తించాడు. అతడు ఆ రాయిని తన కర్రతో రెండుసార్లు కొట్టాడు. తిరుగుబాటు చేసేవార్లారా, ఈ రాతి నుండి నీటిని తేవాలా అని అరిచాడు. కాబట్టి మోషే ఆ రాతి నుండి నీటిని తెచ్చేది తానే అన్నట్టుగా దేవుని స్థానం తీసుకుని ఆయన్ని అవమానపరిచాడు. కాబట్టి మోషే కూడా అరణ్యయాత్ర ప్రారంభించిన తరం వారు పొందిన శిక్షను తాను కూడా పొందాడు. అతడు కూడా వాగ్దాన దేశంలో ప్రవేశించకుండా ఆ అరణ్యంలోనే మరణిస్తాడు. దీని తరువాత ఇశ్రాయేలీయులు మళ్లీ తిరుగుబాటు చేశారు. ఈసారి దేవుడు వారిపైకి ఒక విచిత్రమైన శిక్షను పంపించాడు. విషసర్పాలు వచ్చి వారిని కాటువేశాయి. మోషే మళ్లీ వారి కోసం దేవుణ్ణి వేడుకొన్నాడు. దేవుడు మోషేతో ఒక పని చేయమన్నాడు. ఒక ఇత్తడి సర్పం చేసి దానిని ఒక స్తంభం పైన నిలబెట్టమన్నాడు. ఎవరైతే ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తారో వారు ఆ విషసర్పం కాటు నుండి బాగుపడతారు. ఆ సంకేతం విచిత్రంగా అనిపించొచ్చు, కాని అది తన నిబంధన పట్ల దేవుని నమ్మకత్వాన్ని తెలియజేస్తుంది. ఇశ్రాయేలీయుల పాపాన్ని బట్టి వారిని శిక్షించడంలో ఆయన న్యాయంగానే ఉన్నాడు. అయితే ఎవరు తమ స్వస్థత కోసం దేవుని వైపు చూస్తారో వారికి దేవుని శిక్ష కూడా జీవానికి కారణంగా మారుతుంది. ఇక్కడి నుండి ప్రజలు మోయాబు మైదానంలో ప్రవేశించారు. ఈ భాగంలోని ప్రధాన విషయం బిలాము అనే ఒక విచిత్రమైన వ్యక్తి గురించి. తన రాజ్యం గుండా ప్రయాణమై వెళ్తున్న ఆ గొప్ప జనసమూహాన్ని చూసి మోయాబురాజు భయపడ్డాడు. కాబట్టి అతడు ఇశ్రాయేలు ప్రజల మీద శాపాలు పలకడానికి బిలాము అనే ఒక మాంత్రికుణ్ణి కుదుర్చుకున్నాడు. ఆ బిలాము మూడుసార్లు వారిని శపించడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. అతడు ఇశ్రాయేలీయులకు కేవలం దీవెనలు మాత్రమే పలకగలిగాడు.
ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానం గుర్తుచేసుకోండి. బిలాము ఇశ్రాయేలును శపించలేకపోవడమే కాదు, వాస్తవానికి దేవుడు అతనికి భవిష్యత్తులో రాబోయే ఒక ఇశ్రాయేలు రాజు గురించిన దర్శనం ఇచ్చాడు. ఆయన ఒకనాటికి ఈ లోక రాజ్యాలన్నింటిలో తన నీతి న్యాయాలను స్థాపిస్తాడు. ఈ దర్శనం ఆదికాండం 49వ అధ్యాయంలో యాకోబు యూదా గురించి చెప్పిన ప్రవచనాన్ని గుర్తుకు తెస్తుంది. ఇక్కడ కొంచెంసేపు ఆగి ఇప్పటి వరకు జరిగిన విషయాలను ఒకసారి పరిశీలించడం మంచిది. అరణ్య మార్గంలో మనం చదివిన ఈ తిరుగుబాటు వృత్తాంతాలు ఎప్పటికప్పుడు ఎక్కువవుతూ మరింత దిగజారిపోతూ ఉన్నాయి. దేవుడు ఎప్పటికప్పుడు ఇశ్రాయేలును కొంతవరకు శిక్షిస్తూనే ఉన్నప్పటికీ ఆయన వారిపై తన కృపను చూపిస్తూ వారి మార్గమంతటిలో వారికి ఆహారం, నీరు అందిస్తూనే ఉన్నాడు. అందుకే బిలాముగాథలో దేవుని కృప అద్భుతంగా చిత్రీకరించబడడం మనం చూస్తాం. ఎందుకంటే కింద ఇశ్రాయేలీయులు దేవునిపై సనుగులాడుతూ తిరుగుబాటు చేస్తున్న సమయంలో పైన ఆ మోయాబు కొండలపై వారికి తెలియకుండానే దేవుడు వారిని సంరక్షిస్తూ దీవిస్తూ ఉన్నాడు. ఆ అరణ్య ప్రయాణాల్లో ఇశ్రాయేలీయుల తిరుగుబాటు, వారి పట్ల దేవుని నమ్మకత్వం, ఈ రెంటి మధ్య వైరుధ్యమే ఆ తరువాతి తరాల ఇశ్రాయేలీయులకి ఈ అరణ్యయాత్ర గాథల్ని చాలా ప్రాముఖ్యమైనవిగా చేసింది. అందుకే ఈ వృత్తాంతాల గురించి తరువాతి కాలంలోని ప్రవక్తలు, బైబిల్ రచయితలు, కొత్త నిబంధనలో అపోస్తులు సహితం పదే పదే ప్రస్తావించారు. ఈ గాథలు వారి జీవితాల్లో దేవుడు తన నిబంధన వాగ్దానాల పట్ల నమ్మకంగా నిలుస్తాడు. అదే సమయంలో ఆయన తన ప్రజలు తనపై తిరుగుబాటు చేసి తన నుండి దూరమైనప్పుడు దాని ఫలితాలను అనుభవించేలా చేస్తాడు అన్న హెచ్చరికలుగా పనిచేశాయి. దీని తరువాత మిగిలిన గ్రంథమంతా అరణ్య మార్గంలో పుట్టిన తరం ప్రజల గురించిన వివరాలు చూస్తాం. వారు వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. వారు మరొక్కసారి ఈ కొత్త తరం ప్రజల జనసంఖ్యను లెక్కించారు. తరువాత ముందుకు సాగి తమ చుట్టూ ఉన్న జాతుల ప్రజలతో అనేక యుద్ధాలు చేశారు. అంతేకాక వారిలో కొన్ని గోత్రాలు వాగ్దాన దేశంలో స్థిరనివాసం ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఈ కొత్త తరం ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలోకి ప్రవేశించే ప్రయత్నాల్లో ఉన్నప్పుడు మోషే ఆ ప్రజలకి హెచ్చరికలతో కూడిన తన జ్ఞానవాక్కులను వినిపించబోయే సందర్భంలో ఈ గ్రంథం ముగుస్తుంది. ప్రస్తుతానికి సంఖ్యాకాండం మనకిచ్చే సమాచారం ఇదే.